నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ఇప్పుడు చాలామంది ఆలస్యంగా వివాహం జరగడము ఇలా జరుగుతుంది. అయితే ఆలస్య వివాహానికి ఎన్నో కారణాలు ఉంటాయి.
అవును.
అందులో కుజదోషం అనేది ఒకటి ఉంటుంది.
అవును.
అయితే ఈ కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళనే చూసి పెళ్లి చేయాలి, అప్పుడే బాగుంటారు వాళ్ళిద్దరు దంపతులు అనేసి చాలామంది అంటూ ఉంటారు. అయితే నిజంగా కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళనే ఇవ్వాలా? అంటే నా డౌట్ ఏంటి అని అంటే, ఆల్రెడీ వీళ్ళకే దోషం ఉంది కదా, ఇంకొక దోషం ఉన్న వాళ్ళని చేస్తే అది అంటే డి అంటే డి అన్నట్టు ఉంటుంది అనేసి చాలామంది అంటుంటారు.
అవును. అవును.
సో అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మంచి మాట అడిగారు. ఇది చాలామందికి ఉన్నటువంటి డౌటు, సందేహం. అయితే ఇక్కడ ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే జ్యోతిష్యం అన్నది మనము పూర్తిగా అవగాహనతోటి ప్రకృతికి అనుగుణంగా గ్రహస్థితులను అనుసరించి వాటి వాళ్ళని అనుసరించి మనం చెప్పడం అనేది రైట్ అన్నమాట. అలా కాకుండా మనం మన సొంతంగా కల్పితాలు మనం క్రియేటివిటీ చేసుకోవడాలు అనేది చేయకూడదు.
ఓకే.
దానివల్ల అనేక అనర్థాలు వస్తుంటాయి. అందులో భాగమే ఈ యొక్క కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళని చేసుకోవాలి అన్నది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ ఇంటూ.
ఓకే.
ఎందుకంటే కుజదోషం ఉన్నవాళ్ళు ఆల్రెడీ దోష దోషం అంటే దోష పీడితులు, ఒక నెగటివ్ పర్సన్.
అవును,
అలాగే మనము అమ్మాయిని చేసుకునే అమ్మాయిని కూడా కుజదోషం ఉన్న అమ్మాయిని చేసుకున్నాం అనుకోండి, తను నెగటివ్ పర్సన్.
ఓకే, అవును,
ఇద్దరు నెగటివ్లే. ఇద్దరు నెగటివ్లు అంటే ఇద్దరు చెడ్డవాళ్ళు అంటే ఏమవుతుంది? యుద్ధమే జరుగుతుంది.
అవును,
ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు.
జరగచ్చు.
అలాగే దానివల్ల ప్రభావం ఎలా ఉంటుంది అంటే ఏం జరుగుతుందనేది ఊహించలేం. ఊహించలేము అంటే ఆ ఇద్దరికి వివాహం చేశామనుకోండి, అబ్బాయి ఈగో పర్సన్, అంటే గర్విష్టి, అహంకారి, ఈర్ష, ద్వేషము, అసూయ, అనేకమైనటువంటి గుణాలు కలిగినటువంటి వాడే అబ్బాయి.
ఓకే,
దాంతోపాటు అమ్మాయి కూడాను కుజదోషం ఉన్న అమ్మాయి. ఆ కుజదోషం ఉన్న అమ్మాయి కూడా తను ఆ కుజదోష ప్రభావం ఏంటంటే తీవ్రమైనటువంటి కోపం, తొందరగా ఆవేశపడేటువంటి మనస్తత్వము, అంతేకాకుండా ఈర్ష, అసూయ, ద్వేషాలు, అహంకారము, గర్వి గర్విష్టి. గర్విష్టి అంటే ఒకరు బాగు ఒకరిని బాగున్నారంటే వాళ్ళకంటే నేను బాగుండాలి అనే ఒక డామినేషన్ అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే.
అది భర్త అయినా కావచ్చు, లేదంటే ఆడపడుచు కావచ్చు, లేదా అత్తమామలు కావచ్చు, లేదా ఎవరైనా సరే వాళ్ళందరినీ డామినేషన్ చేసే పర్సన్ అన్నమాట.
హ్మ్. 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 ఓకే.
అక్కడే కదా అసలు సమస్యలన్నీ వచ్చేది. ఈ గుణగణాలు అంటారు వీటన్నిటిని కూడా. అంటే తత్వము, వాళ్ళ యొక్క మనస్తత్వాలు
హ్మ్. హ్మ్. అంటే అంటే కుజదోషం ఉన్న వాళ్ళకి బేసిక్‌గానే కోపం ఉంటది. ఈ ఇద్దరికి కోపం ఉండడం వల్ల <chuckles> అది ఓకే.
అన్నీ. ఇంకా కానే కాదు, ఒక కోపం ఒకటే కాదు, అహంకారము, గర్వము, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, కోపతాపాలు అనేకమైనటువంటివి ఉంటాయి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే ఈ కుజదోషం ఉన్న పర్సన్ ఏంటంటే, ఎదుటి వాళ్ళు ఎవరైనా వీళ్ళకి నమస్కారం పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైనా ఎదుటి వాళ్ళు వీళ్ళు వాళ్ళింటికి వెళ్ళినా వాళ్ళ వీళ్ళింటికి వచ్చినా వీళ్ళని గౌరవించాలి, వచ్చిన వాడు గౌరవించాలి, లేదంటే అతను రాంగ్ పర్సన్ వీళ్ళ దృష్టిలో.
హ్మ్. ఓకే. ఓకే. హుహుహు.
అర్థమైంది కదా?
అర్థమైంది.
ఇప్పుడు నేనే ఉన్నా,
హ్మ్. అంటే ఎటెళ్ళినా మన చెయ్యే నెగ్గాలి.
Yes correct.
<chuckles> అంతే గదా!
ఆ ప్రభావం, ఆ మనస్తత్వం వీళ్ళది.
ఓకే. ఆ దోషం వల్ల వచ్చేది.
కుజ కుజదోషం ఉన్న వాళ్ళు ఏంటంటే అత్తగారింటికి పోయారనుకోండి, అత్త కానీ మామ కానీ లేదంటే ఆడపడుచులు కానీ లేదంటే ఎవరైనా సరే వాళ్ళే వీళ్ళని గౌరవించాలి.
హ్మ్. హ్మ్.
లేదు వాళ్ళు వీళ్ళింటికి వచ్చారనుకోండి, వీళ్ళింటికి వచ్చినా కూడా వాళ్ళే వీళ్ళని గౌరవించాలి.
హ్మ్. ఓకే. ఓకే.
అంటే అటువంటి మనస్తత్వాలు వీళ్ళవి, కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు.
హుహు. ఓకే.
ఒకరు చెప్పింది వినరు, ఎవరన్నా చెప్పారనుకోండి అస్సలు వినరు, ఇంకా దానికి ఆపోజిట్లో వెళ్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అటువంటి వాళ్ళకి చెప్పకూడదు, ఎవరికి?
హ్మ్.
కుజదోషం ఉన్న వాళ్ళకి చెప్పి కూడా విలువ పోగొట్టుకోవడమే.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒకటి కాకుండా అనేకమైనటువంటి వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళ బిహేవియర్ అనేది అంత రఫ్గా ఉంటుంది, రఫ్గా ఉంటుంది అన్నిట్లోనూ కూడా.
హ్మ్. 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 ఓకే. ఇప్పుడు మరి అంటే కుజదోషం ఉన్న వాళ్ళకి కుజదోషం ఉన్న వాళ్ళని ఇచ్చి చేయకూడదంటారు.
అవును
అయితే ఒక దోషం ఉన్న అబ్బాయి గాని, అమ్మాయి గా అమ్మాయిని కానీ ఇంకొకళ్ళు చేసుకోవాలి అనంటే కొంచెం ఆలోచిస్తారు కదా గురుగారు.
అవును అవును
అట్లాంటి సమయంలో వాళ్ళు పెళ్లి కుదరాలి, వాళ్ళు చేసుకోవాలి అనంటే ఎలాంటి సంబంధాలు చూడొచ్చు? ఏం ఏమైనా పరిహారాలుంటాయా వాటికి?
తెలియచేస్తా.
ఓకే.
మీరు మీరు అన్నట్టుగానే ఇప్పుడు అబ్బాయి అబ్బాయికి అమ్మాయికి కుజదోషం ఉన్న వాళ్ళని కుజదోషం ఉన్న వాళ్ళు అనేది మనం చూసుకోవాలి జాతకం మ్యాచెస్.
హ్మ్. ఓకే.
అబ్బాయి అమ్మాయి జాతకాన్ని చూసుకుంటే పరిశీలిస్తే దాంట్లో కూడా స్థాయిలు ఉంటాయన్నమాట.
హ్మ్. హుహుహు. ఓకే.
కుజదోషంలో కూడా స్థాయిలు ఉంటాయి.
తీవ్రతను బట్టి. ఆ!
అందరికీ కుజదోషం ఉందని మనము అవాయిడ్ చేయకూడదు.
ఓకే.
ఆ కుజదోషంలో కూడా డిగ్రీస్ ఉంటుంది.
హుహుహు.
దీనికి ఎగ్జాంపుల్గా నీకు క్లియర్గా క్లారిటీగా చెప్తాను.
హ్మ్.
సూర్యుడు
హ్మ్.
గ్రహాలలో మొదటివాడు,
అవును.
తర్వాత చంద్రుడు, తర్వాత కుజుడు.
హ్మ్.
కుజదోషం మూడో పర్సన్.
హ్మ్.
ఇక్కడ మొదటి పర్సన్ ఎవరు? సూర్యుడు.
హ్మ్.
సూర్యుడు ఏం చేస్తాడో కుజుడు అదే చేస్తాడు.
ఓకే.
వీళ్ళిద్దరూ అన్నదమ్ముళ్ళు లాంటి వాళ్ళు.
ఆహా!
ఆయన ఏం చేస్తుంటాడు, ఈయన అదే చేస్తాడు, ఈయన ఏం చేస్తున్నాడు ఆయన అదే చేస్తాడు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏంటంటే సూర్యుడు ఉదయం ఆరు గంటలకి సూర్యుడే, ఏడు గంటలకి, ఎనిమిది గంటలకి, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటికి కూడా, అంటే ఒంటి గంటకు కూడా సూర్యుడే.
హ్మ్. హ్మ్.
మరి ఉదయం ఆరు గంటలకి సూర్యుడు ఏమిటి, మధ్యాహ్నం ఒంటి గంటకి సూర్యుడు ఏమిటి, ఆ వ్యత్యాసం ఏమిటి, ఆ వైబ్రేషన్ ఏమిటి, ఆ రేడియేషన్ ఏమిటి, దాని యొక్క ప్రభావం ఏమిటి అనేది మనం చూడాలి.
తీవ్రత పెరుగుతుంది.
ఉదయం సూర్యుడు ఎవరికి నష్టం కలిగించడు, హాని కలగచేయడు,
ఇంకా కిరణాలు మంచివి అంటారు, అవును.
మంచివే, ఆరోగ్యాన్ని కలగచేస్తాడు.
అవును.
అటువంటి కుజదోషం ఏంటంటే వాళ్ళలో తెలివితేటలు బాగుంటాయి, మంచి తెలివితేటలు ఉంటాయి.
ఓకే.
ఎదుటి వాళ్ళు కోప్పడ్డారనుకో వీళ్ళు తగ్గుతారు.
ఆహా!
అంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనేది వీళ్ళలో బాగా మంచి అవగాహన. ఎదుటి వాళ్ళని పొగడ పొగడడం అంటే పొగడతలతో ముంచెత్తేస్తారు.
<chuckles>
ఎటువంటి పర్సన్ అయినా కానీ అవతల వాడు కూల్ అయిపోవాల్సిందే. అంటే కోపంతో వచ్చావనుకో ఇమ్మీడియట్ ఒక్క మాటతో నిన్ను కూల్ చేసేస్తారు.
ఓకే. అంటే మాట్లాడే విధానం బావుంటది వాళ్ళు.
అవతల విధానం అవతల వాళ్ళందరినీ ఆకట్టుకునేస్తారు.
ఆ!
కొట్టాలని వచ్చిన వాడు కూడా చూసి ప్రేమించడం మొదలు పెడతాడు. అంటే వాళ్ళ యొక్క బిహేవియర్, వాళ్ళ మాట తీరు, వాళ్ళ మనస్తత్వం అలా ఉంటుంది.
హ్మ్. ఓకే.
మధ్యాహ్నం ఒంటి గంటకి సూర్యుడు ఎలా ఉన్నాడో అటువంటి కుజదోషం అనుకోండి,
హ్మ్.
వాళ్ళు ఏదో ప్రేమిద్దామని చూసి వచ్చిన వాళ్ళుగా కొట్టిపోతారు.
హ్మ్. హుహుహు.
అంటే వీళ్ళ బిహేవియర్, వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే రఫ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఎదుటి వాళ్ళకి క్షణంలో అవే కోపాన్ని కలిగించేలాగా ఉంటుంది.
హ్మ్.
అవే నష్టాలు కలగచేసేటువంటి కుజదోషం.
హ్మ్. ఓకే.
ఎవరో చేయాల్సిన అవసరం లేదు, ఎవరో చెడగొట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళ జీవితాన్ని, వీళ్ళ సంసారాన్ని వీళ్ళే చెడగొట్టుకుంటారు.
ఓకే. ఓకే.
ఎవ్వరూ చెడగొట్టాల్సిన అవసరమే లేదు.
హ్మ్. అంటే ఇప్పుడు తీవ్రత తక్కువ ఉన్న వాళ్ళు ఆహ్, వాళ్ళ లక్షణాలు వేరే ఉంటాయి.
మనం అది మ్యాచింగ్లో చూసుకోవాలి.
ఆ! ఓకే. ఓకే.
జా ఒకటి కాదు, కుజదోషం అనేది ఒకటే, దాంట్లో స్థాయి ఏమిటి, దాని యొక్క వైబ్రేషన్ ఏమిటి, ఈ కుజదోషం మనకు శుభకరమైందా లేదంటే అశుభమైనదా, అశుభకరమైనది బట్టి చూసుకోవాలి చూసుకోవాలి.
అన్ని కుజ దోషాలు ఒకటి కాదు. ఓకే. ఆ! హ్మ్. ఓకే. జాతకం ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది చెక్ చేసుకోవాలి.
దాంట్లో కూడా చాలా వ్యత్యాసాలు ఉంటాయి.
హ్మ్.
ఆ కుజదోషంలో mangalya dosham ఉంటుంది.
ఓకే.
mangalya dosham అంటే ఏమిటి అంటే హండ్రెడ్ పర్సెంట్ చేసుకున్నటువంటి అబ్బాయికి mangalya dosham అంటే భార్య చనిపోవాల్సిందే,
హ్మ్. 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 ఓకే.
భార్య చనిపోవాల్సిందే.
హ్మ్. సో, ఇప్పుడు అలాంటి దోష ఆ!
అదే తను ఏ ఏ ఏ కారణంగా చనిపోతుంది అనేది ఇంకా తర్వాత విషయం, అంటే చెప్పుకోవచ్చు అది కూడా.
ఎవరికీ తెలీదు. ఓకే.
తను భార్యాభర్తల గొడవలు పడుకొని కారణంగా తను సూసైడ్ చేసుకుంటుందా, లేదంటే నీటి వల్ల నీళ్ళ వల్ల ప్రాణ నష్టాన్ని కోల్పోతుందా, లేదంటే అగ్ని అంటే ఎలక్ట్రికల్ ఫైర్ వల్ల జరుగుతుందా, లేదా తను మెడిసిన్ వల్ల, లేదంటే గాయాలు, లేదంటే విష పురుగుల వల్ల జరుగుతుందా అనేది అనేది మనకు తెలిసిపోతుంటాయి.
హ్మ్. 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 ఆ! ఓకే.
స కానీ ఆ కుజదోషం ఏమిటి అంటే తనకు నష్టం కలగచేస్తుంది. అబ్బాయికి ఉన్నటువంటి కుజదోషం అమ్మాయికి నష్టాన్ని కలగచేస్తున్నది.
హ్మ్. చేస్తుంది. ఓకే. ఇప్పుడు అమ్మాయికి అలాంటి దోషం కూడా ఉండొచ్చంటారు?
భర్త కూడా అంతే చనిపోతాడు.
ఉండొచ్చంటారు. ఓకే. ఇప్పుడు దాన్నెలా గుర్తించడం?
అది జాతకం మ్యాచింగ్లో చూసుకోవాలి.
ఓకే. ఓకే.
చూసుకొని దానికి మనము పరిహారం కూడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఆ పరిహారం ఏంటంటే మనకి ఈ కుజదోషం నష్టం లేని అయితే అవసరం లేదు పరిహారం.
అవసరం లేదు. అవును.
చిన్న చిన్న అంటే మనము సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించిన, నాగదేవతలకి మనము మంగళవారం మంగళవారం పూజ చేసుకున్న ఆ ప్రభావం అనేది పోతుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
మధ్యాహ్నం పన్నెండు గంటలకి, ఒంటి గంటకి, రెండు గంటలకి వ్యత్యాసం ఉన్న కుజదోషం అనుకోండి, ఆ కుజదోషం ఏమవుతుందంటే తీవ్రమైన నష్టాన్ని కలగచేస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి దాని నుంచి కూడా తప్పించుకోవడానికి, తన జీవితం సుఖంగా ఉండడానికి, అమ్మాయి జీవితమైనా కావచ్చు, లేదంటే అబ్బాయి జీవితమైనా కావచ్చు, తన సంసార జీవితం బాగుండడం కోసం ముందుగానే ఆ కుజదోషాన్ని మనం తెలుసుకుని దానికి తగిన పరిహారం ఏ విధంగా పరిహారం చేయాలి, ముందుగానే వివాహం చేయొచ్చు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఆ వివాహం ఏమిటి, అమ్మాయిని చేసుకోకముందే అబ్బాయినైతే చిన్న అరటి పిల్లతోటి వివాహం చేసేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికి?
అబ్బాయికి.
అబ్బాయికి.
ఆ!
చిన్న అరటి పిల్ల, అరటి పిల్ల అంటాం కదా, అమ్మాయి అన్నమాట.
ఓకే. అవును. హ్మ్.
మళ్ళీ అరటి చెట్టులో కూడా అరటి గెల దిగిన దానికి చేయకూడదు, ఆమె తల్లి అవుతుంది.
హ్మ్. చిన్న మొక్క అయితే.
ఆమె తల్లి అవుతుంది. <smacks lips> ఆల్రెడీ ఆల్రెడీ ఆమె పిల్లల తల్లి అనమాట.
Okay. Okay. చిన్న పిలకకి చేయాలంటారు. ఆహాహాహా!
అటువంటి చెట్టుతో చేసినట్టయితే ఇంకా లే పెద్ద దోషమే, ఇంకా మనం కొనుక్కొచ్చుకున్నట్టే సమస్యని.
ఓకే.
అలా కాకుండా చిన్న అరటి పిల్లతో చేయాలి, అది కన్నె పిల్ల.
ఓకే.
అలా చేస్తే మొదటి వివాహం అయిపోయింది.
హ్మ్.
తర్వాత మనం అమ్మాయిని చూస్ చేసుకుంటే ఇంకా రెండో వివాహం అది ఎవరికి?
హ్మ్. హ్మ్. అంటే దోషంలో ఉన్నది ఆల్రెడీ జరిగిపోయిందక్కడ.
ఇక్కడ మొదటి వివాహం అయిపోయింది, క్యాన్సిల్ అయిపోయింది, చేసేస్తాము.
ఓకే. అవును.
తర్వాత అమ్మాయిని చూసుకొని వివాహం చేసుకుంటే, అమ్మాయిని చూసుకోవడం కూడా వివాహం చేసుకున్న తర్వాతే చూడాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ వివాహం చేసిన తర్వాత
ఇప్పుడు కొంతమందేంటంటే వివాహ సంబంధాలన్నీ చూసుకొని, సెట్ చేసుకొని, దాని తర్వాత ఈ ప్రాసెస్ చేసుకుంటారు గదా!
రాంగ్ రాంగ్ అది రాంగ్, వర్తించదు.
అప్పుడు అది వర్తించదంటారా? ఓకే. ఓకే.
ఇలా ఎందుకు చేయాలి అంటే ముందుగా చేయడం వల్ల మన విధి రాతని తలరాతని మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చేసిన పూజా ఫలం వల్ల తర్వాత అమ్మాయిని మనం చూసుకుంటే తొందరగా దొరుకుతుంది.
హ్మ్.
తర్వాత వివాహ అయిన తర్వాత దొరకడమే కాకుండా మంచి అమ్మాయే కుదురుతుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ వివాహం చేసుకున్న తర్వాత జీవితాంతం వాళ్ళు చిన్న చిన్న సమస్యలతో ఎవరికైనా ఉంటాయి, కానీ చిన్న చిన్న అంటే ప్రపంచంలో ప్రతి ఒక్కరికి దంపతుల మధ్య పొరపచ్చలు వస్తుంటాయి చిన్నవి, కానీ నష్టం జరగదు.
హ్మ్. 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 హ్మ్.
నష్టం అంటే చనిపోయేటువంటి ప్రభావం ఉండదు.
ఆ! హ్మ్. అంటే గోడ్ ఆహ్, ఇప్పుడేమంటారు?
గోడతో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకూడదు అన్నట్టుగా మనము ఆ చేసిన పరిహారం వల్ల ఏమవుతుందంటే విడిపోవడాలు ఉండవు.
తెచ్చుకోవడము. ఆ! హ్మ్. హ్మ్. తీవ్రత తగ్గుతదంటారు.
ఓకే.
విడిపోవడాలు ఉండవు.
హ్మ్.
అలాగే లేదంటే ఒకరి వల్ల ఒకరికి ప్రాణ నష్టాలు జరగడం అనేది ఉండదు.
హ్మ్.
దాన్నే మాంగళ్య దోషము అంటారు.
ఓకే. ఇప్పుడు అమ్మాయికి ఉంటే గురువుగారు?
అవును. అమ్మాయికి ఉన్నప్పుడు అమ్మాయికి వచ్చేసి నాలుగు రకాల అంటే రకాల తన స్థాయి, దానికి మనం చేయాల్సిన పరిహారం ఏమిటి అనేది మనం ఆ వైబ్రేషన్లో ఆ తేడాలో కనుక్కోవాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
తన స్థాయి ఏమిటి అనేది, ఆ డిగ్రీస్.
ఓకే. అది ఇప్పుడు మనం అబ్బాయి అయితే అరటి పిలకతో చేయాలి అని అన్నాం కదా!
అవును. అమ్మాయి అయితే ఆ స్థాయిని బట్టి చెప్తున్నాను.
ఓకే.
ఒక స్థాయి అనుకోండి,
హ్మ్.
తెల్ల జిల్లేడు చెట్టుతోటి చేయొచ్చు.
హ్మ్.
తెల్ల జిల్లేడు చెట్టు అంటే గణపతి.
అవును.
ఆ తెల్ల జిల్లేడు చెట్టుకు వివాహం ఇచ్చి చేయడం వల్ల అమ్మాయికి మొదటిగా గణపతికి ఇచ్చి వివాహం చేసేయడం అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనం అబ్బాయిని చూసుకుంటే ఆ అబ్బాయి మంచి అబ్బాయి దొరుకుతాడు.
హ్మ్. హ్మ్.
ఆ చేసిన పూజా ఫలం వల్ల తొందరగా కూడా అవుతుంది.
అవును.
వివాహం అయిన తర్వాత భర్తకు భర్తకు ఎటువంటి ప్రాణ నష్టము ఉండదు.
హ్మ్.
ఒకవేళ జరిగే తీరాల్సింది రాసి పెట్టున్నప్పటికీ ప్రాణ నష్టం జరగకుండా చిన్న గాయంతో, చిన్న స్వల్పమైనటువంటి ఆ ప్రాణ నష్టం కాస్త చిన్న గాయంతో పోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే అది జరిగేది జరగక మానదు.
అప్పుడు ఈ అమ్మాయి సుమంగ
కానీ తీవ్రత తగ్గిపోతదంటారు.
తగ్గిపోతుంది, సుమంగలిగానే ఉంటుంది.
ఓకే. హ్మ్.
mangalya dosham కాస్త mangalya balam ఏర్పడుతుంది.
ఓకే.
mangalya balam కలగడం వల్ల ఆ ప్రాణ నష్టం కాస్త చిన్న గాయంతో వైదొలిగిపోతుంది.
హ్మ్. ఓకే.
అందులో లేదు అది సరిపోదు అనుకుంటే దానికి మించి
హ్మ్. హ్మ్.
రాగి చెట్టు, రాగి చెట్టు కన్నా చేయాలి.
ఓకే. ఆ!
ఇప్పుడు మామూలుగా యాప చెట్టుకి రాగి చెట్టుకి వివాహం ఎలా చేస్తామో అదేవిధంగా అమ్మాయినిచ్చి చేయడం.
అవును. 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 రావి చెట్టుకి బ ఓకే.
రాగి చెట్టు అంటే అశ్వత్థ వృక్షం, మహావిష్ణువుగా భావిస్తాము.
ఓకే.
అమ్మాయిని శ్రీహరికి ఇచ్చి వివాహం చేయడం, అక్కడ కూడా పరిహారం అయిపోతుంది.
హ్మ్. ఓకే.
తర్వాత మనం అబ్బాయిని చూసుకొని చేసుకోవడం వల్ల జీవితాంతం వాళ్ళు కలిసిమెలిసి సుఖంగానే ఉంటారు.
హ్మ్.
అంతకంటే మించి దోషం ఉన్నప్పుడు పూజారికైనా ఇచ్చి చేసుకోవచ్చు.
ఓకే.
పూజారిని వివాహం అంటే పూజారి అంటే త అమ్మవారికి తాళి కడుతూ ఉంటాడు కాబట్టి అతనికి మొత్తం అందులో ఉన్న నెగిటివ్ అనేది అతనికి ఏమీ ఇబ్బంది ఉండదు పూజారికి.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అంటే అది తీవ్రత బాగా ఎక్కువున్నప్పుడు చేయాలి.
లేదు డైరెక్ట్ ఉన్నప్పుడు, ఎందుకంటే నిత్యము మంత్రానుష్ఠానము, క్రియా విధానము, నిత్యము దైవారాధనలో ఉండడము, అందులో బ్రహ్మత్వం కలిగినటువంటి వాడు కాబట్టి తను చే తను తాళి కట్టినా కూడా ఆ దోషం అనేది అంతటితో వైదొలిగిపోతుంది.
అవును. ఆ! ఓకే. హ్మ్.
ఇంకా ప్రత్యక్షంగానే అంటే హండ్రెడ్ పర్సెంట్
ఓకే. హ్మ్. హ్మ్.
అలా చేసుకొని తర్వాత మనం సమ మన సంబంధం చూసుకొని వివాహం చేసుకోవచ్చు.
మన మామూలు సంబంధాలు చూసుకోవచ్చు. ఓకే.
ఇందులో కామెంట్లు చేసేవాళ్ళు ఉంటారు, కానీ నో కామెంట్.
హ్మ్.
ఎట్లా అంటే దానికి రీజన్స్ అనేది ఉంటాయన్నమాట.
హ్మ్. ఓకే.
తర్వాత వచ్చేసి దీనికంటే మించి ఇంకా హై స్థాయిలో ఉన్నదనుకోండి మాంగళ్య దోషము, అప్పుడు నల్ల మేకపోతుకు ఇచ్చి వివాహం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
నల్ల మేకపోతు అనేది నలుపు వర్ణమే అన్నది ఒక యముడు అనుకోవచ్చు, లేదంటే శనేశ్వరుడు అనుకోవచ్చు, ఒక నెగిటివ్ పర్సన్ అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఎవరు నల్ల మేకపోతు తనకిచ్చి వివాహం చేయడం వల్ల
నల్ల మేక. హ్మ్.
లక్ష దోషాలైనా కూడా పటాపంచలు, అష్టదరిద్రమైన పటాపంచలు.
తొలగిపోతాయి. ఓకే. హ్మ్. ఇప్పుడు పెళ్లి చేసుకున్న తర్వాత ఆ మేకని ఏం చేయాలంటారు గురుగారు?
మంచి మాట అడిగారు.
ఆ!
తనని దానం చేసేయచ్చు, లేదు అనుకుంటే ఇంకా ఇంకా మూడో కార్యక్రమం ఉంటుంది కదా, మూడో కార్యక్రమం అంటే అలా కూడా అది ఏంటంటే చేసిన వీళ్ళు మాత్రం తినకూడదు.
ఓకే. ఆ! <chuckles> ఆహా! ఓకే. అది ఇంకా ఎవరికైనా దానంగా ఇచ్చేస్తే అది ఇంకా పుణ్యం అంటారు.
అది మహా అవును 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 మహాపాపం.
ఓకే.
అంటే చేసుకున్నటువంటి వివాహం చేసుకున్న భర్తని చేసుకో దాన్ని మళ్ళీ కట్ చేసి తినడం అనేది మహాపాతకం.
ఆ! ఓకే. అది ఎవరికైనా ఇచ్చేస్తే ఎలాంటి దోషము ఉండదు కదా!
అంటే ఇట్లా కూడా ఇట్లా కూడా ఉంటారు, చెప్పకపోతే అలా పనులు చేసే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కాబట్టి అది చేయకూడదు.
ఓకే. ఓకే.
అందువల్ల అలా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ mangalya dosham అనేది వెయ్యి శాతం తొలగిపోతుంది.
హ్మ్. తొలగిపోతుందా?
ఆ చేసే విధానం కూడా మనం పర్ఫెక్ట్గా చేయాలి.
ఓకే. హ్మ్.
అందులో కూడా మళ్ళీ ప్రతిదానికి మాంగళ్య హోమం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అంటే ఆ పూర్తి చాలా ఉంటాయి.
హ్మ్.
గణపతి పూజా కార్యక్రమం, తర్వాత నవగ్రహ శాంతి, దీంతో పాటు సర్పశాంతి.
హ్మ్.
ఆ సర్పశాంతిలో కూడా వాళ్ళ జాతకాన్ని బట్టి మనం చేయాలి.
హ్మ్.
ఏది ఉంది దానికి ఏమిటి,
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎవరైనా చేపించుకునే వాళ్ళుంటే మంచి జ్యోతిష్యుల్ని కలిసి ఆహ్, వాళ్ళ సలహాతో చేసుకుంటే అప్పుడు ఆ జాతక రీత్యా ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయండి.
అవును, తగినట్టుగా చేసుకోవాలి. అవును అవును
ఓకే. అంటే కుజదోషం ఆహ్, వాళ్ళని కుజదోషం వాళ్ళే చేసుకోవాలి అనే అపోహ నుంచి బయటపడేసి ఆ!
అవును. అది మాత్రం చాలా నెగటివ్. ఆ కుజదోషం కుజదోషం ఉన్నవాళ్ళు ఆ స్థాయిని బట్టి ఇందాక చెప్పాను కదా, బలమైనటువంటి దోషం ఉన్న వాళ్ళిద్దరిని వివాహం చేశామనుకోండి, వాళ్ళిద్దరిలో భార్య భార్య భర్తను చంపుతుందో తెలియదు, లేదంటే భర్తే భార్యను చంపేస్తాడో కూడా తెలియదు.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంటే తెలిసినా అది మనం చెప్పడం కరెక్ట్ కాదు.
అవును.
ముందుగా దానికి ఒక జాతకం చూసుకున్నప్పుడే తెలుసుకొని దానికి పరిహారం చేయించడం మంచిది. లేదంటే వద్దని చెప్పేయడం బెటర్. ముందే ఆదిలోనే ఈ సంబంధం చేసుకోకపోవడం మంచిది, మీరు ఇంకేదైనా చూసుకోండి అని కూడా చెప్పడం.
హ్మ్. ఓకే. ఓకే.
అలా ఏదైనా సరే ఏది ఏమైనా వాళ్ళు బాగుండాలి కాబట్టి, ఇటు వీళ్ళైనా అటు వాళ్ళైనా బాగుండాలి కాబట్టి దానికి తగిన పరిహారం చేసి చేసుకోవడమే శుభప్రదం.
హ్మ్. ఓకే.
లేదు ఇంకా కూడా చెప్పాలి అంటే దాంట్లో విడిపోకన్నా తప్పదు.
హ్మ్.
ఒకరికి కుజదోషం బలంగా ఉందనుకుందాము, ఒకరికి లేదనుకుందాం, లేదంటే మధ్య రకంగా ఉందనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు విడిపోక తప్పదు.
ఓకే. అంటే ఎలాంటి పరిహారాలు చేసుకోనప్పుడు?
వివాహమైన తర్వాత చేసుకోని పక్షాన అది చేసుకున్న ఎంగేజ్మెంట్ చేసుకొని మళ్ళీ పెళ్లి జరగకముందే క్యాన్సిల్ అయిపోవచ్చు.
ఓకే. ఓకే. ఓకే.
మళ్ళీ పెళ్ళి కూడా జరగదు ఇంకా.
హ్మ్.
ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయింది, ఒక నెల తర్వాత రెండు నెలల తర్వాత వివాహం పెట్టుకున్నాము.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆ వివాహం జరగ జరగకపోవచ్చు, జరగచ్చు జరగకపోవచ్చు.
ఓకే. హ్మ్.
తర్వాత లేదు వివాహం అయింది, అయిన తర్వాత ఆరు నెలలకు, సంవత్సరానికో, ఐదేళ్లకు, పదేళ్లకు, ఇరవై ఏళ్ళైనా సరే విడిపోవాల్సిందే.
హ్మ్. హ్మ్. ఓకే. దోష ప్రభావం వల్ల.
ఇప్పటికి కూడా ఇరవై వివాహం జరిగి పదైదేళ్ళు ఇరవై ఇరవై సంవత్సరాలు గడిచిన వాళ్ళు కూడా విడాకులు తీసుకున్నారు.
హ్మ్.
ఇవన్నీ కూడా వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత జీవితాలు.
అవును.
దానికి ఏదైనా సరే వాళ్ళ జీవితం వాళ్ళు బాగు చేసుకోవడం కోసం వాళ్ళు ప్రయత్నం చేయాలి. అందంగా ఆనందంగా సంసార జీవితాన్ని మూడు పువ్వులు ఆరు కాయల్లా కొనసాగించడం కోసం వాళ్ళు దైవికంగా భక్తి మార్గంగా వాళ్ళు చేసుకునే ప్రతి పరిష్కారం కూడా వాళ్ళ జీవితాన్ని అభివృద్ధి మార్గంలోకి నడిపిస్తుంది.
ఓకే.
అన్ని విధాల చక్కగా కలిసి వస్తుంది. ఆ కుజదోషంలో ఉన్నటువంటి తేడాన్ని బట్టి పౌర్ణమి రోజు కానీ లేదంటే అమావాస్య రోజు కానీ
ఓకే. ఓకే. అంటే వాళ్ళ జాతకరీత్యా ఏ రోజు ఎంత ప్రభావం ఉన్నదని దాన్ని బట్టి చేసుకోవచ్చు.
జాతకరీత్యా అనేది బట్టి చేసుకోవచ్చు.
ఓకే.
అమావాస్య రోజు కూడా ఇది చేయొచ్చు. చేయడం కూడా ఏంటంటే వాళ్ళ జాతకాన్ని బట్టి మనం చేయాలి, అప్పుడే పరిహారం అవుతుంది.
ఓకే. ఓకే గురుగారు. ఓకే. అయితే కుజదోషం ఉన్న వాళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వక, లేదంటే ఎవరు అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఇవ్వడానికి అంటే ముందుకు రారనమాట.
అవును, రా అవును
సో వాళ్ళకు వాళ్ళ గురించి ఆలోచించి అంటే ఎంతో చక్కగా ఎన్నో రెమెడీస్ తెలియజేశారు. అంటే కుజదోషం ఉన్న ప్రతి వాళ్ళకి ఆ దోషం చెడు కాదు అన్న విషయాన్ని తెలియజేశారు మా ప్రేక్షకుల కోసం.
అవును.
ధన్యవాదాలు గురుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
ఓకే.